హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడనాల వల్ల ఈ మధ్య ఎక్కువగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా రోజులుగా వర్షాలు కురుస్తూ ఉండగా ప్రస్తుతం బంగాళాఖాతంలో మరో తీవ్ర అల్పపీడనం అయితే ఏర్పడింది. అయితే అది కాస్త బలహీనపడి అల్పపీడనంగా మారి 1.5 కిలోమీటర్ల మేర ఉపరితల ఆవర్తనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. దీని ప్రభావం వల్ల రాష్ట్రంలో రానున్న 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వివరిస్తున్నారు. ప్రజలంతా చాలా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం చూసినట్టయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో 1.5 కిలోమీటర్ల మేర ఉపరితల ఆవర్తనం ఏర్పడినట్లు విశాఖ వాతావరణ శాఖ అధికారి సుధావల్లి చెప్పారు. దీని ప్రభావంతో గంటకు 65 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని వివరించారు. ప్రజలంతా ఇళ్ల వద్ద నుంచి బయటికి రాకూడదని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా రాష్ట్రంలోని అన్ని పోర్టుల వద్ద ఇప్పటికే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లయితే కనుక చెప్పారు. ఈ అల్పపీడనం యొక్క ప్రభావంతో రాష్ట్రంలో రాబోయే 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటించారు. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. ఇక బలమైన గాలులతో పాటు వర్షాల కారణంగా మత్స్యకారులు ఎవరూ చేపల వేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ అధికారి సుధావల్లి స్పష్టం చేశారు. అలాగే రైతులంతా అప్రమత్తంగా ఉండాలని, వీలైనంత వరకు పొలం పనులను వాయిదా వేసుకోవాలని వివరించారు. ఇక నిత్యం కురుస్తున్న వర్షాలతో రైతులు అనేక ఇబ్బందులు అయితే గురవుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఈ నెలంతా కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయని, దానివల్ల తమ పొలం పనులన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయాయని చెప్తున్నారు. ఇప్పటికే వరి కోసిన వాళ్ళు ధాన్యం ఆరబెట్టుకోవడానికి నానా అవస్థలు పడుతున్నారు. మరికొందరు పంటను కోయలేక ధాన్యం వర్షానికి తడిచి భూమి పాలవుతుంటే కన్నీళ్లు పెడుతున్నారు. అప్పులు చేసి మరీ పండించిన పంట చేతికి అందకుండా పోతుంటే తాము ఎలా బతకాలంటూ గుండెలవిసేలా రోదిస్తున్నారు. ప్రభుత్వం స్పందించి తమకు సాయం చేయాలని కోరుతున్నారు. అయినప్పటికీ కూడా రానున్న 2 రోజుల పాటు మళ్లీ భారీ వర్షాలకైతే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు పక్క హెచ్చరిక జారీ చేశారు. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్టు. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.